The first data center, AI based data సెంటర్ని విశాఖలో పెడుతూ ఉంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా నీకు బాధ్యత లేదా? దాని మీద స్పందించాల్సిన బాధ్యత లేదా? ప్రభుత్వాన్ని అభినందించాల్సిన బాధ్యత నీకు లేదా? గూగుల్ని అభినందించాల్సిన బాధ్యత లేదా నీకు? గూగుల్కి స్వాగతం చెప్పాల్సిన బాధ్యత లేదా నీకు? ఇంకా గూగుల్ లాంటి కంపెనీలు ఈ రాష్ట్రానికి రావాలి, మా రాష్ట్ర ప్రజలకి చాలామందికి ఉపాధి దొరకాలి, పెట్టుబడులు రావాలని ఆకాంక్షించాల్సిన అవసరం లేదా నీకు? కదా గూగుల్ మీద కనీసం ట్వీటడానికి కూడా నీకు టైం దొరకలేదా? ట్వీట్లో ఇంత పోస్ట్ పెట్టేస్తే కనీసం అని సరే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాడు అనుకునేవాళ్ళం కదా. లేదు, నీకు ఇష్టం లేదు. ఆయన మీ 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 మీడియాలో చెప్పారు కదా, డేటా సెంటర్ అంటే ఏముందో గోడౌన్ ఒకటి గోడౌను, గోడౌన్లో ఏముంటుంది, లోపల సామాను పెట్టి బయట తాళం వేస్తారని చెప్పారులే. సో అదన్నా చెప్పు పోనీ, నీ ఉద్దేశం అదే అయితే, మీ ఉద్దేశం అదే అయితే గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేయడం పైన ఒక మాజీ ముఖ్యమంత్రిగా, 5 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా, 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన నీకు అసలు దాని మీద పాజిటివా నెగిటివా స్పందించాల్సిన బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు?
ఓ నీ అబ్బా ఆపరదే. నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందో చూసావా?